ఆన్ అయిందా?
చూపి ఆన్ అయింది. పైకి చూపి.
క్లాప్స్ అంతా
అయిపోయింది రాజేష్ అన్న. అయిపోయింది.
బ్రైట్నెస్ పెట్టు, బ్రైట్నెస్ ఫుల్ బ్రైట్నెస్ పెట్టు, వేయాల.
ఐఎంఐ అయిపోయింది సార్. చేయాలి.
Very good.
Sir గారు ఏం చెప్పాను మళ్ళా సార్ పెట్టండి.
Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక వీడియోని తీసుకొచ్చాను. ఈ వీడియోలో మనకి మన దగ్గర basic level, advance level, chip level రెండు లెవెల్స్ మొబైల్ ట్రైనింగ్ అయితే ఉంది. అది మీకు తెలిసిందే. ఈ బేసిక్ లెవెల్కి బేసిక్ లెవెల్ ట్రైనింగ్కి వచ్చిన ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఆ స్టూడెంట్ ఒక మొబైల్ తెచ్చుకున్నాడు. ఆ మొబైలు ట్రబుల్ షూట్ చేస్తే అది EMMC డెడ్ అని చూపించింది. ఆ ఈఎంఎంసీని ఒక స్టూడెంట్ చేత చేపించడం జరిగింది. అంటే చేంజ్ చేసి చేపించడం జరిగింది. చేంజ్ చేసి ఆ మొబైల్ని మళ్ళీ పవర్ ఆన్ అయ్యేటట్టు చేయడం జరిగింది. అదంతా రికార్డ్ చేసాము. రికార్డ్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ EMMC. ఇదే స్టూడెంట్ చేస్తున్నాడు. బేసిక్ లెవెల్లో EMMC చేయడం అనేది గొప్ప విషయము. ఎందుకంటే బేసిక్ లెవెల్ స్టూడెంట్స్కి అందులో లైవ్లో మిగతా స్టూడెంట్స్ అందరూ చూస్తుండగా, తర్వాత మా చిప్ లెవెల్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా చూస్తుండగా ఈ మొబైల్ని తన చేత చేయించడం జరిగింది. ఓకేనా? అదే మనం కేవలము సబ్జెక్ట్ చెప్పి ప్రాక్టికల్ చేసుకోమని అందరి అన్ని ఇన్స్టిట్యూట్ లాగానే వదిలేయకుండా తర్వాత వాళ్ళు చేస్తున్నారా లేదని దగ్గరుండి చూసుకోవడం ఒకటి, తర్వాత వాళ్ళు సక్సెస్ అవుతున్నారా లేదని చెప్పి మరలా వాళ్ళ చేత ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేయించి వాళ్ళ చేతనే ఆ మొబైల్స్ సక్సెస్ అయితే చేయించడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మ్యాక్సిమం అందరి చేత మేము చేయించడం అయితే జరుగుతుంది. చూడండి, ముందుగా ఆల్రెడీ ఆ EMMC ఆ పాత ఆ బోర్డులో ఉన్న పాత EMMC రిమూవ్ చేసాడు. చెక్ చేస్తే డెడ్ అని వచ్చింది. తర్వాత వేరే బోర్డులో నుంచి EMMC అయితే తీసుకోవడం జరిగింది. ఆ EMMC స్టూడెంటే రీబాలింగ్ అయితే చేయడం జరిగింది. రీబాలింగ్ చేసిన తర్వాత ఈ ప్రోగ్రాము ప్రోగ్రామింగ్ మాత్రము అది నేనైతే చేశాను. ఎందుకంటే బేసిక్ లెవెల్కు నా బేసిక్ లెవెల్ స్టూడెంట్స్కి యూఎఫ్ఐ గురించి, ఈజీ జెటాక్ ప్లస్ గురించి అవగాహన ఉండదు కాబట్టి, ఓకేనా, అది ప్రోగ్రామింగ్ అయితే నేను చేయడం జరిగింది. తర్వాత మిగతా అంతా రీబాలింగ్, రీఫిక్స్ మొత్తం మన స్టూడెంటే చేయడం జరిగింది. ఓకేనా? చూడండి, నీట్గా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాడు. రీబాలింగ్ అయితే పర్ఫెక్ట్గా అయింది. EMMC లెవెల్లోకి నిజంగా మన స్టూడెంట్ రావడం నాకైతే మంచి ఆనందం అనిపించింది. అందులో మొబైలు తనే రీబాల్ చేసి రీఫిక్స్ చేసి మొబైల్ సెట్ చేయడం అనేది, మొబైల్ ఆన్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మన స్టూడెంట్ కూడా మంచిగా హ్యాపీ అయ్యాడు. ఇక్కడ చూడండి, అది వేరే బోర్డులో EMMC. తర్వాత దాన్ని హెల్త్ చెక్ చేసాము. హెల్త్ అయితే టెన్ టు ట్వంటీ ఉంది, ఎస్ఎల్సి ఎమ్మెల్సీ. పెద్దగా అయితే ఏం ప్రాబ్లం లేదు. అయినా కానీ వేరే బోర్డుకి వేస్తున్నాం కాబట్టి హెల్త్ అనేది మళ్ళీ రీసెట్ చేయాలి. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆర్పిఎంబి అనేది మనం క్లీన్ చేయాలి. ఆర్పిఎంబి క్లీన్ చేయాలి, ఎందుకంటే ఆ చిప్ని యూనివర్సల్ చేయాలి. యూనివర్సల్ చేసిన తర్వాత ఆ చిప్ని వేరే బోర్డులో ఫిక్స్ చేసి చేంజ్ ఫైల్ తోటి మనం ఫ్లాష్ చేయాల్సి వస్తుంది. ఈ ప్రోగ్రామింగ్ డీటెయిల్స్ మొత్తం ఆల్రెడీ మన అడ్వాన్స్ లెవెల్ బ్యాచ్లో ఉన్న స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి లైవ్లో చూపించడం అయితే జరిగింది. ఈ విధంగా లైవ్ ప్రాక్టికల్ అయితే ఉంటాయి మన దగ్గర. ఏదో ఒక సెట్ రెండు సెట్లు మొత్తం చేయడం కాదండి, కుదిరితే స్టూడెంట్స్ చేత చేయించి ఆ స్టూడెంట్ సక్సెస్ రిపోర్ట్లో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా మనం ఈ విధంగా చేసాము. మన దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతనే మొబైల్స్ రెడీ చేయించి దాన్ని వీడియో రూపంలో చిత్రీకరించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫస్ట్లో. ఇప్పుడు కూడా అదే పందాన్ని మనం కొనసాగించాలనుకున్నాం. ఆ తర్వాత మన ఈ ఈ స్టార్ట్ ఏంటంటే ఈ విధంగా అదర్ ఇన్స్టిట్యూట్లు కూడా కాపీ చేశారు. కాపీ చేసి వాళ్ళ చేత చేయించడం, అవి వీడియోలో పెట్టడం, యూట్యూబ్లో పెట్టడం అది చేసి జరిగింది. అదంతా మీకు అందరికీ తెలిసిందే. ఈ కాపీ పేస్ట్ల వ్యవహారాలు చాలామంది చేస్తూ ఉంటారు, మనదైతే అలా ఉండదు. ఓకేనా? చూడండి, మొత్తం ఆర్పిఎంబి అయితే కౌంటర్ క్లీన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆర్పిఎంబి కౌంటర్ క్లీన్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఆ చిప్ని బోర్డుకి ఫిక్స్ చేయాలి. బోర్డుకి ఫిక్స్ చేసి EMMC చేంజ్ ఫైల్ తోటి అయితే ఫ్లాష్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? చూడండి, ఆర్పిఎంబి కౌంటర్ క్లీన్ అయిపోయింది. చూడండి, authentication key not yet program అని వచ్చింది. ఆల్రెడీ అడ్వాన్స్ లెవెల్కి ఎంత తెలుసు. హెల్త్ చెక్ చేస్తే హెల్త్ కూడా చూడండి, హెల్త్ కూడా సెట్ అయిపోయింది. ఓకేనా? ఇక చిప్ తీసి బోర్డుకి ఫిక్స్ చేయడమే తర్వాయి పని. ఇది చూడండి, నీట్గా చిప్ రిమూవ్ చేసి రీప్రోగ్రామింగ్ చేసి, సారీ ఆర్పిఎంబి క్లీన్ చేసి మళ్ళీ చిప్ని బోర్డుకి ఫిక్స్ చేస్తున్నాడు. చూడండి, మొత్తం టోటల్గా తనే చేస్తున్నాడు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నంబర్ ఇస్తున్నాను కదా, జాయిన్ అవ్వండి. బేసిక్ లెవెల్, అడ్వాన్స్ లెవెల్, మీకు ఏమి ఫీల్డ్కి సంబంధం లేకపోయినా ఫస్ట్ బేసిక్ లెవెల్ నేర్చుకోవాలి.
బేసిక్ లెవెల్ నేర్చుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ వేరే షాప్లో కానీ లేదంటే సొంత ఓన్ షాప్లో కానీ చేసిన తర్వాత అడ్వాన్స్ లెవెల్కి మీరు రావాల్సి వస్తుంది. ఓకేనా? అట్లా కాకుండా బేసిక్ టు అడ్వాన్స్ ఒకేసారి చెప్పేస్తాం రండి అని చెప్పి చాలా ఇన్స్టిట్యూట్లు అయితే పిలుస్తాయి. తొందరపడి వెళ్ళబాకండి. ఎందుకంటే ఒక ఫ్రెష్ మైండ్ తోటి ఈ ఫీల్డ్కి సంబంధం లేకుండా ఉన్న వ్యక్తి బేసిక్ అడ్వాన్స్ రెండు ఒకేసారి రిసీవ్ చేసుకోవడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. అట్లా ఎవరైనా చెప్తే నమస్కారం పెట్టి పక్క రండి. ఓకేనా? జాయిన్ అవ్వద్దు. జాయిన్ అయితే మీ అమౌంట్ లాస్ పోతారు, టైం వేస్ట్ అవుతుంది. ఓకేనా? టైము మనీ అనేది ఎంత వాల్యుబులో అందరికీ తెలిసిందే. ఒకసారి లాస్ అయినామంటే మళ్ళీ తిరిగి గెయిన్ చేసుకోవడం అనేది చాలా కష్టం. ఓకేనా? అట్లా ఎవరైనా చెప్తారంటే పోవద్దు. ఎందుకంటే ట్వంటీ డేస్లో రెండు రిసీవ్ చేసుకోవడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. మళ్ళీ విచిత్రంగా ఐఫోన్ కూడా కొంతమంది యాడ్ చేస్తున్నారు. ఈ ట్వంటీ డేస్లోనే ఐఫోన్ కూడా మీకు చెప్పేస్తాం, నేర్పించేస్తాం రమ్మని. నిజంగా అది నిజంగా అమాయకత్వం అవుతుంది. ఎవరన్నా నమ్మి వెళితే అది మీ కర్మ అని చెప్పి ఇంక వదిలేయడమే. చాలా వీడియోలు చెప్పున్నాను నేను. అడ్వాన్స్లో ఆండ్రాయిడ్లోనే బేసిక్ అడ్వాన్స్ గెయిన్ చేయడం అనేది కష్టము. అందులో ఐఫోన్ కూడా యాడ్ అయిందంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. అది మొత్తం ఖచ్చితంగా అమౌంట్ అయితే లాసిపోతారు. అట్లా చేయొద్దు. ముందు ఆండ్రాయిడ్ మీద గ్రిప్ తెచ్చుకోండి, ఆ తర్వాత ఐఫోన్ మీద ఐఫోన్ గురించి ఆలోచించండి. మొత్తం ట్వంటీ డేస్లోనే అన్నీ నేర్పించేస్తామంటే ఎవరు నమ్మి వెళ్ళొద్దు, ఇబ్బంది పడతారు తర్వాత. ఓకేనా? చూడండి, రీఫిక్సింగ్ అయితే చేశాడు, నీట్గా రీఫిక్సింగ్ అయితే చేశాడు. అయితే కొంచెం బ్లోయర్ హ్యాండిల్ మాత్రము కరెక్ట్గా పడలేదు మన బ్రదర్కి. నేను దగ్గరుండి చెప్పడం అయితే జరిగింది. తర్వాత ఫ్లెక్స్ పేస్ట్ వేసి లైట్గా హీట్ చేయమని చెప్పాను. లైట్గా అయితే హీట్ చేస్తున్నాడు చూడండి. ఓకేనా? స్టెప్ బై స్టెప్ దగ్గర కూర్చోబెట్టుకుని ఈ విధంగా చెప్పే ఇన్స్టిట్యూట్లు అయితే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఎక్కడ లేవు. అంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో ఎక్కడ కూడా ఇది పాసిబుల్ కాదు. ఒక యాభై అరవై మంది ఉండే దగ్గర ఇదైతే అసలు కుదరదు. మన దగ్గర ఓన్లీ టెన్ మెంబర్స్ ఉంటారు కాబట్టి అది బేసిక్ అయినా అడ్వాన్స్ అయినా ఓన్లీ టెన్ మెంబర్స్ ఉంటారు. ప్రతి ఒక్క స్టూడెంట్ని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పడం అయితే జరుగుతుంది. ఎన్ని డౌట్లు వచ్చినా కానీ క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. అదర్ ఇన్స్టిట్యూట్లో మీ క్లారిఫై డౌట్స్ క్లారిఫై చేయడం అనేది అసలు పాసిబుల్ కాదు. ఒకవేళ అడిగినా కానీ మరలా చెప్తాను, క్లాస్లో డిస్టర్బ్ చేయొద్దు అవి మాటలు మాట్లాడతారు. మన దగ్గర అయితే అలా ఉండదు. ఏ డౌట్ వచ్చినా కానీ ఆన్ the spot అడిగేయమని చెప్తాను నేను మా స్టూడెంట్స్కి. ఓకేనా? డౌట్లు పెట్టుకొని ఎప్పుడు మనం రిపేర్ చేయకూడదు, క్లారిటీగానే రిపేర్లోకి మనం వెళ్ళగలగాలి. ఓకేనా? అదే నా కాన్సెప్ట్. స్టార్టింగ్ నుంచి మన వీడియోసు, మన ట్రబుల్ షూటింగ్ వీడియోసు, తర్వాత ఫీడ్బ్యాక్స్, స్టూడెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్స్, తర్వాత హ్యాండ్ స్కిల్ వీడియోస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్లో లేని వీడియో లేదంటే అది పెద్ద ఆశ్చర్యమేం కాదు. ప్రతి ప్రతి సబ్జెక్ట్ సంబంధించిన ప్రతి సెక్షన్ సంబంధించిన వీడియో అయితే మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఓకేనా? బేసిక్ సాఫ్ట్వేర్ కాడి నుంచి అడ్వాన్స్ సాఫ్ట్వేర్ వరకు, బేసిక్ రిపేర్ కాడి నుంచి advance level chip level repair వరకు అన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో కవర్ అయి ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. ఓకేనా? చూడండి, నీట్గా రీఫిక్స్ అయితే చేయడం జరిగింది స్టూడెంట్. తర్వాత ఈఎంటీ ప్రో ఈఎంటీ ప్రోలో ఫ్లాషింగ్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, EMMC చేంజ్ ఫైల్ని లోడ్ చేయాలి. చేంజ్ ఫైల్ లోడ్ చేసిన తర్వాత ఫుల్ ఫ్లాషింగ్ అయితే మనం చేయాల్సి వస్తుంది. చూడండి, ఇదంతా మీకు తెలిసిన విషయం అని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం జరిగింది, లేకపోతే ఇది చాలా టైం పట్టేది. మొత్తం టోటల్గా ఇది ఆన్ అయ్యేసరికి కొంత టైం అయితే పడుతుంది. ఆ ఆన్ అయ్యే సమయం కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం జరిగింది. చూడండి, ఫ్లాషింగ్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఒకవేళ EMMC సరిగా కూర్చోపోతే ఇక్కడ ఫ్లాషింగ్ అనేది అవ్వదు. ఫ్లాషింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫెయిల్డ్ వస్తుంది. ఓకేనా? స్టోరేజ్ డిటెక్టింగ్ అక్కడే వస్తుంది. ఫెయిల్డ్ అని కానీ ఓకే అని వచ్చిందంటే చిప్ సరిగ్గా కూర్చున్నట్టే. స్టోరేజ్ డిటెక్టింగ్ ఫెయిల్డ్ అని వచ్చిందంటే చిప్ అనేది ప్రాపర్గా కూర్చోలేదని అర్థం. ఓకేనా? ఇట్లా సాఫ్ట్వేరు, హార్డ్వేరు ప్లస్ ప్రాక్టికల్ దగ్గరుండి చేపించడం, దాంతోపాటు life time support. Life time support అనేది మ్యాక్సిమం ఎవరెవరు ఏ ఇన్స్టిట్యూట్లో కూడా ఎవరు మీకెందుకు మీరు రండి నేను ఇస్తామని చెప్తారు. కానీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. ఓకేనా? మన దగ్గర అయితే అట్లా ఉండదు. ఫస్ట్ బ్యాచ్లో ఉన్న స్టూడెంట్స్ ఇప్పటికీ మన గ్రూప్లో ఉన్నారు, లైఫ్ టైం సపోర్ట్ గ్రూప్లో ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ ఇస్తూనే ఉన్నాము. ఓకేనా? ఇది ఎన్ని రోజులు ఉంటుందో, ఎన్ని ఎన్ని రోజులు కొనసాగుతుందో ఇన్స్టిట్యూట్ అనేది, అన్ని రోజులు లైఫ్ టైం అయితే మా స్టూడెంట్స్కి నేను సపోర్ట్ సపోర్ట్ అయితే ఇవ్వదలుచుకున్నాను. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏం చెప్తున్నామో దాని మీద దానికి కట్టుబడి ఉంటాము. చెప్పని సాధ్యం కానీ బంపర్ ఆఫర్లు అయితే మనం ఇవ్వము. అలా ఇచ్చానంటే నేను కమర్షియల్ అయ్యేవాడిని. అట్లా ఇవ్వను కాబట్టి నేను జెన్యున్గా ఉంటున్నాను. ఓకేనా? మన వర్క్ కూడా జెన్యున్గా ఉంటుంది. లేనిపోని టూల్ కిట్లు, ఆ కిట్లు, ఈ కిట్లు అని చెప్పి ఏసీ రూములు, ఫుడ్లు, ఫ్రీ భోజనము, ఈ చెత్త చెదారం అయితే మనం ఇవ్వం, అవసరం లేదు కూడా. ఓకేనా? ఫ్రీ అనే దగ్గర పెద్ద మతలబు ఉంటుంది ఖచ్చితంగా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఫ్రీగా ఎవరు ఎవరికి ఏది ఎవరు. ఫ్రీ అన్నాడంటే మిమ్మల్ని నుంచి మీ నుంచి ఏదో రాబడుతున్నాడని గ్రహించండి. ఓకేనా? అట్లా ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ట్వంటీ డేస్ ఉంటామేమో, ట్వంటీ డేస్లో ఫ్రీ భోజనంకి ఏసీ రూమ్కి అలవాటు పడి, ఓకేనా, ఫ్రీ టూల్ కిట్ అని అదని ఇదని, ఆ టూల్ కిట్ కనీసం కనీసం వెయ్యి రెండు వేలు వాల్యూ చేయదు, అది ఫ్రీ అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్, చూసుకోండి జాగ్రత్తగా. మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి, ఫ్లాషింగ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది.
ఫ్లాషింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మొబైల్ అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే పవర్ ఆన్ అయితే అవుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది ఏందనేది లైవ్లో మన స్టూడెంట్సే వాళ్ళ రియాక్షన్ చూడండి మీరే. రైట్,
ఆన్ అయింది.
పైకి చూపి,
అయిపోయింది రాకేష్ అన్న.
పొద్దున్న చాలా రైట్.
అయిపోయింది.
బ్రైట్నెస్ పెట్టు,
రైట్ రైట్
బ్రైట్నెస్ ఫుల్ బ్రైట్నెస్ పెట్టు, వేయాల.
ఐఎంఐ అయిపోయింది సార్. చేయాలి.
Very good.
Sir guidance ఇస్తాను చేసిన సార్ కొట్టండి. సార్ గైడెన్స్ ఇస్తాం,
ఐఎంఈ చూపి, ఐఎంఈ చూపి,
క్లాస్కి ఏం తెలియదు కదా, ఎవరు కొడుతున్నారు.
గైడెన్స్ ఇస్తాను చేసిన సార్ కొట్టండి ఫస్ట్.
ఐఎంఈ నెంబర్ చూపి, star hash zero six hash.
Unable to get I M E I number sir.
మళ్ళీ కొట్టు. Unable to get I M E
I M E I.
right.